Welcome to JP News.
గత తొమ్మిదేళ్లుగా నిలిచిపోయిన హజరత్ అమీర్‌షావలీ గంధ మహోత్సవాన్ని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని మాజీ ఎంపీ, దర్గా కమిటీ చైర్మన్ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. అమీర్‌షావలీ గంధ మహోత్సవం విజయవంతంగా ముగిసిన నేపథ్యంలో దర్గా ఆవరణంలో దర్గా కమిటీ సభ్యులు, నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గా కమిటీ సభ్యులు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంతో పాటు, మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ, టీడీపీ యువ నాయకులు నెలవల రాజేష్‌లను శాలువాతో సత్కరించారు. అనంతరం నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మత సామరస్యాలకు ప్రతీకగా నిలిచే అమీర్‌షావలీ గంధ మహోత్సవం తొమ్మిదేళ్ల తరువాత ఎటువంటి అవరోధాలు లేకుండా నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ గంధ మహోత్సవాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేసిన కమిటీ సభ్యులు, నాయకులు, అధికారులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మైలారి రాజశేఖర్, నానబాల సుబ్బారావు, బిరదవాడ నారాయణ, దోర్నాదుల గోపాల్, లక్ష్మీపతి, సుధీర్ రెడ్డి, చేవూరు చెంగయ్య, సుధీర్, హాజీ నిజాముద్దీన్, రషీద్ తదితరులు పాల్గొన్నారు.
4, 5 తారీఖుల్లో నాయుడుపేటలో జరిగిన శ్రీ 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 అమీర్ షా వారి గంధోత్సవం కనీ విని ఎరుగని రీతిలో సుమారు గత 9 సంవత్సరాలు నిర్వహించగా ప్రచారం కొద్దిగా తక్కువైనా హిందూ ముస్లింల ఐక్యతకు ప్రతీకగా నిలబడింది. ఎంతో ఐకమత్యంతో, సోదరభావంతో ఇన్ని వేల మంది వచ్చినా ఎక్కడ చిన్న అపశృతి అనేది లేకుండా ఆ అల్లా బాబా మన ఉరుసును జరిపించాడు. ఆయనే అందరూ మధ్యలో ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయండి అన్న సందేశం ఇచ్చినట్టుగా అనిపించింది మాకు నిజంగా కూడా. మరి ఈ విషయంలో మన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు కానీ, అదేవిధంగా నాయుడుపేట డిఎస్పి గారు శ్రీ సెంచుబాబు గారు, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ బాబీ గారు, ఇంకా వారి యొక్క పోలీస్ శాఖ సిబ్బంది, మరి అనేక మంది అధికారులు కూడా పార్టిసిపేట్ చేసి దిగ్విజయం చేశారు ఈ యొక్క ఉరుసు. మరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా బాగా అందరినీ ఆనందపరిచాయి. మరి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసే దాంట్లో ఈ కమిటీ కోఆర్డినేటర్లు ముగ్గురు కూడా, బ్రదర్స్ ముగ్గురు కూడా బాగా కష్టపడి మంచి కార్యక్రమాలను కూడా రూపొందించారు. మరి అందరికంటే ఎక్కువగా దోర్నాల వాసు, అదేవిధంగా గోపాల్ గారు మరి అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి సకాలంలో ఈ ఉరుసు నిర్వహించేటట్లుగా వాసు బాగా కష్టపడ్డాడు. మరి అదేవిధంగా ఈ కమిటీ సభ్యులు 10 మంది కూడా చిన్న చిన్న ఇది ఉన్నా కానీ సర్దుబాటు చేసుకుని అందరూ కూడా ఉరుసు బాగా చేయాలా, కలిసిమెలిసి చేయాలని చెప్పిన ఒక ధ్యేయంతో పనిచేశారు కాబట్టి ఇది సక్సెస్ అయింది. కష్టాలు వచ్చినా, కష్టాలు ఇబ్బందులు వచ్చినా ఒక ఫైనాన్స్గా మేము ఎక్కువ వాళ్ళకి అందించలేకపోయినా వాళ్ళ సొంత డబ్బులు వేసుకొని కొన్ని కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం నిజంగా అది వారి మంచితనానికి ఒక పట్టుదల, ఉరుసు చేయాలని చెప్పిన ఒక పట్టుదలతో చేశారు అందరూ కూడా. మేము నిజంగా భయపడతా ఉన్నాను నేను, ఏమవుతుందో ఏమో, ఇది ఒక మతాలకు సంబంధించిన కార్యక్రమం. ఈ సమయంలోనే కేంద్ర ప్రభుత్వం ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని కూడా ప్రవేశపెట్టడం కూడా జరిగింది. మరి ఎట్లా నెగటివ్గానే వస్తుందేమో ముస్లిం సోదరులు అని చెప్పి భయపడుతున్నాము. వాళ్ళందరినీ కూడా సమన్వయపరిచి ఈ కమిటీ సభ్యులైతే మీరు అయితే అందరూ కూడా ఎవరు ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగనీయకుండా, ఎక్కడ కూడా శాంతి ఇదికి భంగం కలగకుండా చూశారు. ఇది చాలా సంతోషమైన విషయం.
సక్సెస్ మీట్ ఎట్లా లక్ష్మీపతి?